కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ద్వారబంధం. రచయిత్రి డాక్టర్ మైథిలి అబ్బరాజు గారు. వృత్తిరీత్యా వైద్యురాలైన సంస్కృతాంధ్ర ఆంగ్ల భాషా సాహిత్యాలలో గొప్ప ప్రవేశం గలవారు. వీరి కథలు తన్మాత్ర అనే కథా సంపుటిగా వెలువడ్డాయి. ప్రస్తుత కథను రెండు వేల పదహారులో రచించారు. సత్యానికి స్వప్నానికి మధ్యగల ఒక చిత్రమైన లోకంలోనికి ఈ కథ మనల్ని తీసుకువెళుతుంది. మరి వినండి డాక్టర్ మైథిలి అబ్బరాజు గారి కథ ద్వారబంధం. ఫిబ్రవరిలో ముహూర్తాలున్నాయట, అమ్మ కనుక్కుంది. నీకు ఏ డేట్ ఓకేనో చెబితే. ఒప్పుకుందా ఇతన్ని పెళ్లి చేసుకుందుకు? ఎప్పుడు? కొంచెం టైం కావాలి మోహన్ నాకు. ఇది ఇంకా సెప్టెంబరే, చాలా ఉంది టైం. కాదు, అసలు మనం మోకాళ్ళ మీద కూర్చుని ప్రపోజ్ చేయలేదనా నేను? ఇప్పుడొచ్చి చేసేస్తా పోనీ. హే ఊరుకో, రేపు మాట్లాడుకుందాం. ఫోన్ పెట్టేసింది. ఆలోచన నిలవటం లేదు. అవును కాదులు ఎడాపెడా అలల్లాగా కొడుతుంటే నీటి అడుగున శ్వాస తీసుకుంటున్నట్లుంది. మోహన్ కాదనేందుకే లోపము లేనివాడు. బహుశా తనకంటే అన్నింటా ఎక్కువైనవాడు. ఆ మీదట తరచూ తనని నవ్వించగలవాడు. అదేమంత చిన్న విషయం కాదు. పెళ్ళి అయ్యాక ఇక్కడ ఈ పల్లెటూళ్ళలో ఉండేది లేదని, తాను పూర్తిగా నగరవాసినని నిజాయితీగా ముందే చెప్పేశాడు. ఆమెకి ఆ ఊరు ఆ చోటు అతి ప్రియమో అప్రియమో ఎప్పుడూ తేల్చుకోలేని మీమాంసే కనుక అదొక అడ్డంకి కాకపోవచ్చు. ఇక్కడ హాయిగా ఉందంటున్నారు గాని అమ్మా నాన్న తనెక్కడుంటే అక్కడే. తనలో ఒక భాగానికి అతను సరిపడుతూ ఉండకపోలేదు. జీవితం మొత్తాన్ని ముడేసుకోవటం అంటే, పెళ్ళంటే అంతా పంచేసుకోవటం అన్న భ్రాంతి అయితే లేదు గాని ఆ అదనపు కొంచెం ఏదో ఉండరాదా? ఏదో చెప్పాలి, ఇంకేదో తెలుసుకోవాలి. మెలికల కాలిబాట వెంబడి ఎంత సాపు చేస్తున్నా తిన్నగా నిలుచోని మనస్సుతో.
అతని ఇంటికి చాలా ఏళ్లబట్టి ఎవరూ ఉండక బాగా పాడైపోయిన ఇంటికి రెండు నెలల బట్టి వీలైనన్ని మరమ్మతులు చేస్తున్నారు. సిటీ ఒకప్పుడు ఎంతో దూరం అనిపించేది గాని ఇప్పుడు ఆ చుట్టుపక్కల రిసార్ట్లు కడుతున్నారట, అందుకని అతనే చెప్పాడు. మోహన్ వాళ్ళమ్మ బాగానే పలకరిస్తుంది. లోపల లోపలైతే మాత్రం ఇంతకన్నా మంచి కోడళ్ళు ఒకరిద్దరు తెలిసి ఉన్న అసంతృప్తి. గాజు పువ్వు రేకులాగా ఉండే యామిని నాజూకుదనం బలహీనతగా కనిపిస్తుంటుంది ఆమెకి. మేడమీది హాల్లో మోగుతున్న టీవీ కట్టేయించి కూర్చోబెట్టింది. ఏదో ఒక శబ్దం లేకుండా ఎక్కువసేపు ఉండడం మోహన్కి ఇబ్బంది. అయినా ఏదో చెప్పబోతున్నట్లుంది కదా అని కాలు నిలవనట్లుగా అటూ ఇటూ తిరుగుతోంది. అతను వినోదంగా చూస్తున్నాడు. ఒప్పుకోదనే సందేహం కొంచెం కూడా లేదు. పడమటి వైపు గోడ దగ్గర ఆగి నిలబడి ఉండిపోయింది. ఇలా కూడా అవుతుందా? లోపల పడేసిన పాత ఫోటోలన్నీ శుభ్రం చేయించి తగిలిస్తున్నానులే వింటేజ్ లుక్ కోసం చెప్పాడు. ఇది ఇతను ఎవరు? వీలైనంత మామూలుగా పెట్టుకున్న గొంతుతో అడిగింది. అతనా మూడు తరాల కిందటి వాడట్లే, మా ఇంటి పేరే, చిన్నప్పుడే పోయాడట. ఏ, ఎందుకు? యామిని ఏమీ అనలేదు, చూస్తుండిపోయింది. చందమామ నుంచి తెంపుకొచ్చినట్లున్నాడు. పద్దెనిమిదేళ్లకు మించి ఉండదు వయసు. అప్పటి కాలానికి నాగరికమైన దుస్తులు. మొహం అంతట్లోనూ కొట్టొచ్చినట్లున్న ఇంతలేసి కళ్ళు. అప్పుడే చూస్తున్న వారికి కూడా పరిచితమనిపించే నవ్వు. ఎంత వెనక్కి దువ్వి ఉన్నా నుదుటి మీదకి మెత్తగా జారే జుట్టు. అవును, చీకట్లో మెరిసే జుట్టు. ఇతను ఉన్నాడు. ఒకప్పుడైతేనే నిజంగానే ఉన్నాడు. చూశాను మోహన్ ఇతన్ని, స్నేహితుడు నాకు. ఓహో అలాగా, ఎక్కడా? కల్లోనా? ఆ చిన్న వెటకారాన్ని పట్టించుకోలేదామె. లేదు, నిజంగానే. మా ఇంటి దగ్గర ఉత్తరం వైపు తోటలేదు, అక్కడ. చిన్నప్పుడు. ఆ తోటలో దయ్యాలు తిరిగేవని అనేవారు కదా. ఏమో తెలీదు. శిరీష్ పిన్నితో వెళ్ళాను లోపలికి. అక్కడ కనిపించాడు చాలాసార్లు. పిచ్చి శిరీష్ అంటారు ఆవిడేగా. యామినికి బుస్సుమని కోపం పొంగింది. మా పిన్ని పిచ్చిది కాదు. అంటే అలాగని కాదు, కొంచెం తేడా అనేవాళ్ళు కదా. నీకేదో చెబితే నువ్వేదో ఊహించుకొని ఉంటావు. చిన్నపిల్లలకి నిజానికి ఊహకి పెద్దగా తేడా తెలియదు కదా.
ఒక కుర్చీలో కూలబడిపోయింది యామిని. కదలదు, పలకదు. విసుగొచ్చింది మోహన్కి. కమాన్ యామిని, దీనికేం అర్థం లేదు, నీకు తెలుసు, రా కిందకి వెళదాం. నువ్వు నువ్వు నన్ను నమ్మటం లేదు కదూ? నమ్మేందుకేమైనా ఉందా ఇందులో? ఆవిడేదో ఊహని నీ బుర్రలో పెట్టుంటుంది అంతే. అది కాదు మోహన్, నేను ఇతన్ని పన్నెండేళ్ల కిందటే చూశాను. ఎప్పుడో చచ్చిపోయిన వాడిని, ఎప్పుడూ చూసి ఎరగని వాడిని మా పిన్ని గాని నేను గాని ఎలా ఊహించుకోగలం చెప్పు? యామిని ఏ లాజిక్ని చూపాలనుకుందో గాని అది మోహన్కెక్కలేదు. ఈ పిల్లకు కూడా స్వల్పంగా పిచ్చిలేదు కదా. ఛ కాదులే, కొంచెం సెన్సిటివ్ అంతే. తనకి తను ధైర్యం చెప్పుకుంటూ సర్లే వదిలే పోన్లే చులకనగా తీసేస్తూ చేయి అందుకోబోయాడు. యామిని అందలేదు. తానింకెక్కడో ఉంది. ఇతనితో అసలే సన్నటి దారం, అది తెగినట్లయింది. చరచరా మెట్లు దిగి వెళ్ళిపోయింది ఇంటికి. ఆ సాయంత్రం మెసేజ్ పెట్టింది. క్షమించు, నువ్వు నేను సంతోషంగా ఉండలేం, పెళ్లి మాట మర్చిపో అని. అతను వచ్చి బ్రతిమాలాడు, నచ్చజెప్పబోయాడు. యామిని ఒప్పుకోలేదు. నీదేం తప్పులేదు మోహన్, నిజంగా నీకు నాకు సరిపోదు అంతే. మర్చిపోయాననుకుంది. కాదు, అంతా గుర్తుంది. ఎదురీదటం కన్నా మునకే సుఖమని అనిపిస్తూ. ఆమె మీద అతనికి నిజంగా ఇష్టమే. కాస్త ముక్తసరిగా ఉంటేనే ఈ కాలపిల్ల కాదు, చక్కగా ఉంటుంది కూడాను. దానికి మించి అన్ని ఎకరాల తోటలు. మోహన్ వాళ్ళమ్మకి ముందు కోపం వచ్చింది. తర్వాత ఊపిరి పీల్చుకుంది. ఆ వింత పిల్లను చూస్తే ఎప్పుడూ ఇబ్బందిగానే ఉండేది. అమ్మయ్యా! కొద్ది రోజుల్లో తల్లి కొడుకు సిటీకి వెళ్ళిపోయారు. సత్యానికి స్వప్నానికి మధ్య ప్రదేశం నుంచి జన్మించి వస్తారు కొందరు. యామిని అలాంటిది. నాలుగంటే నాలుగు వెన్నెల దారాలు మెలిపిట్టి తీర్చినట్లు పల్చగా ఊగే దేహం, ఉన్నచోట లగ్నం కానట్లుండే కవళిక. అందుకు విడిగా కారణం అంటూ ఏమీ లేదు. ఒక్కత్తే పిల్ల, నెత్తిమీద పెట్టుకు చూసుకునేవారు. సొంత ఊరు, బంధుబలగం బాగా పెద్దది. ఇప్పుడంటే తగ్గిపోయింది గాని ఇదివరకంతా సెలవులిస్తే తామర తంపరగా రెండు వైపుల పిల్లలు అక్కడ తేలేవారు. కలివిడిగా ఆడుకోదనేం కాదు, పిలిస్తే వెళ్ళేది గాని లేకపోతే ఒక మూలన పుస్తకం పట్టు కూర్చునేది. స్నేహంగానే ఉండేది గాని స్నేహం చేసేది కాదు. స్వభావతః సిగ్గరి అనుకుని చాలామంది సరిపెట్టుకునేవారు. కవిత్వం వంటబట్టిన తాతగారు ఒకరు మాత్రం కాస్త భయపడేవాడు, ఇది ఈ లోకపు దినుసు కాదేమోనని. ఆమెకు యామినీ పూర్ణతిలక అని పేరు పెట్టినది ఆయనే.
కొన్ని తరాల నుంచి విద్యావంతులైన కుటుంబం. ఇంటి నిండా ఎవరెవరివో బోలెడని పుస్తకాలు. క్రిసెంట్ మూన్ నుంచి వేస్ట్లాండ్ దాకా వచ్చేసింది పన్నెండేళ్లకి. పద్యాలు, బ్యాలెడ్స్లలో వర్ణించే గంధర్వగాథలు ఆ నిషిద్ధ సాగరాల అలలపైన ఊగుతుండేది. ఎవరినీ ప్రత్యేకించి గుర్తుపట్టినట్లు, గుర్తుపెట్టుకుని బెంగపడేట్లు ఉండేది కాదు. యామిని నాన్న ఉద్యోగానికి వెళ్ళలేదు, అవసరమూ ఆసక్తి లేక. తల్లిదండ్రులు పెద్దవాళ్లైపోతున్నారని ఊళ్ళోనే ఉండిపోయాడు. తెలివిగల పిల్ల, ఎక్కడ చదివితేనేమని అక్కడి బళ్ళోనే కూతుర్ని చేర్చాడు. చాలా కొద్ది మందికే తట్టే విషయం. ఆ ఊరు చాలా అందమైనది. ఒక చివరన వాళ్ల పాతకాలపు ఇల్లు, చుట్టూరా ఇంకాను. ఆ వైపున కొండల్లోకి పచ్చగా పాకే అడవి, దానిలో కలిసిపోయే ఉత్తరపు తోట, మధ్యన పరుగు పెట్టే ఏరు. తాతగారు పోయిన సంవత్సరం తర్వాతి ఏడు ఆ వేసవికాలం శిరీష్ను తీసుకువచ్చారు అక్కడికి కొన్నాళ్లుంచేందుకు. అమ్మకి బంధువో నాన్నకో తెలీదుగాని పిన్ని అని చెప్పారు. నిజానికి అమ్మా నాన్న ఒకరికొకరు బంధువులే. మేడమీద ఒక కొసలో ఎక్కువ చప్పుళ్ళు వినిపించని చోట శిరీష్ పిన్నికి గది ఇచ్చారు. తాతగారి అన్నదమ్ముల ఇళ్లన్నీ దగ్గర దగ్గరే ఉండేవి. త్వరలోనే సెలవులకి వచ్చి వాలే జనంతో అన్నీ నిండిపోయాయి. అందరూ అన్ని చోట్ల ఉంటుండేవారు. ఏదో మూలన తనకన్నా పెద్దగా కనిపించే పుస్తకాల్లో తలదూర్చి ఉండే యామినిని ఎవరూ అంత పట్టించుకునేవారు కారు, పక్కనే అనేసుకునేవారు. అదేమిటే శిరీష సంగతి ఇంకంతేనా? ఏం చేస్తామమ్మా కర్మ. చిన్న వయసే కదే, మళ్ళీ పెళ్లి చేసేయొచ్చుగా. ఎవరం వద్దంటామమ్మా, అది అసలు మనసు తిప్పుకుంటేనా? అక్కడే ఉంటే మరీ క్షీణించిపోతుందని డాక్టర్లు వేరే చోటుకి తీసుకుపోమన్నారట. మందులు ఒక్క పూట కూడా మానకుండా ఉంటే కొన్నాళ్ళకి గుణం కనిపించవచ్చుట. కొద్ది కొద్దిగా మొత్తం తెలిసింది యామినికి. పిల్లలెవరూ శిరీష ఉన్న చోటికి వెళ్లేవారు కాదు. యామినికి మాత్రం వెళ్లాలనిపించేది. ఒక రోజున ధైర్యం చేసి కిటికీ పక్కగా తెల్లటి దుప్పట్లు వేసి ఉన్న పక్క మీద వాలి ఉంది శిరీష. నిద్ర కాదు, తెలుస్తూనే ఉంది. పొడవాటి నల్లటి రెప్పలు చెంపల మీద నీడలు తేలుతున్నాయి. అలికిడికి కళ్ళు విప్పి చూసింది. గడ్డకట్టిన మంచులాంటి నవ్వు. రమ్మని చేయి ఊపింది. మెల్లిగా వెళ్ళి పక్కన కూర్చుంది యామిని. వానొచ్చేట్లుంది. చల్లగాలి తిరిగింది. కిటికీ తెరల కదలిక. అంతే. ఇద్దరూ మెదల్లేదు, మాటల్లేవు. ఏదో సాపత్యం తెలుస్తోంది. ఆ తర్వాత అలాగా ఎవరూ గమనించరనుకున్నప్పుడు అంతా మధ్యాహ్నపు నిద్రకి పడేప్పుడు వెళుతుండేది.
చల్లనిదో వెచ్చనిదో తేల్చలేని ఒక సన్నని జల ఇద్దరినీ తడుపుతుండేది. ఒకరోజున నిద్రలేస్తూనే శిరీష మొహంలో ఇదివరకు లేని వెలుగు. తర్వాతి రోజుల్లో అది ఇంకొంత పెరిగి స్థిరపడింది. దీనికి బాగవుతున్నట్లుంది అనుకున్నారు పెద్దవాళ్లు. నిజానికి ఆమె శరీరం శుష్కిస్తూనే ఉంది. ఇది ఆరోగ్యానికి సంబంధించింది కాదు. ఆ మాట యామినికి తెలుసు స్పష్టంగా. ఆ వాళ్ళైతే ఎప్పుడూ చూడని ఉత్సాహం శిరీషకి. పొంగిపోతోందంటారే అలా ఉంది. ఆ కారణాన్ని తనలో తాను ఇముడ్చుకోలేనట్లుంది. మిన్నీ, నీకొక సంగతి చెప్తాను, ఎవరికీ చెప్పకుండా ఉండగలవా? రహస్యం ఎందుకు చెప్తుంది? అస్సలు చెప్పదు. అయితే ఇవాళ రాత్రి అందరూ నిద్రపోయాక ఇక్కడికి రా, నిన్నొక చోటుకి తీసుకువెళ్తాను. అక్కడెవరూ లేకపోయినా కూడా గుసగుసగా చెప్పింది శిరీష. వెళ్ళింది. కిటికీల్లోంచి కురుస్తూ గది నిండా వెన్నెల. శిరీష తెల్లటి పట్టుచీర కట్టుకుని మిలమిల్లాడుతోంది. ఎంత బావున్నావో పిన్ని, ఈ చీర నా పెళ్లి చీర ఇది, గర్వంగా చెప్పుకుంది శిరీష. యామిని చెయ్యి పుచ్చుకు తీసుకుపోయింది ఉత్తరపు తోటవైపుకి. పిన్ని, ఇది ఇక్కడ దయ్యాలుంటాయా? కాదు, లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రారు ఒక్కోసారి, అదేగా? అలా ఏం ఉండదు, రా వెళదాం. ఎప్పుడు కావస్తే అప్పుడు వెనక్కి రావచ్చు. మరి అప్పుడెప్పుడో నా అంత అమ్మాయి ఎవరో బయటికి రానేలేదటగా? తనకి రావాలనిపించలేదేమో మరి. ఆ అమ్మాయి పేరు మీనాక్షి, తాతగారికి చెల్లెలు. అప్పటినుంచే ఆ తోట తలుపు తాళం పెట్టి ఉంచారు. తోట లోపలంతా గాలించి ఆనుకుని ప్రవహించే ఏటిలో పడిపోయిందేమోనని అందులో కూడా వెతికారట. మీనాక్షి దొరకనేలేదు. అన్నీ తెలుసు యామినికి. భయం వేసింది. కాని వెనక్కి వెళ్ళిపోవాలని లేదు. తుప్పుపట్టి ఉన్న తాళం కీచుమంటూ తెరుచుకుంది. తోట లోపలి గాలి మరొకలా ఉంది. ఏదో ఒత్తిడి అందులో అదుముతోంది, లాగుతోంది కూడా. వెన్నెల వేరేలా ఉంది, తెలి వాయులీనంలాగా. మెలకువలోంచి నిద్రలోకి జారే ఆ కొద్ది క్షణాల మత్తు ఆ మేరకు విస్తరించుకున్నట్లు ఇంద్రియానుభూతులు కలగలిసిపోతూ.
పగటిపూట వేటికవి విడివిడిగా అనిపించే చెట్లన్నీ ఆ రాత్రివేళ ఒకదానిలోకింకొకటి లీనమవుతున్నాయి. ఎవరూ ఆ లోపలి మొక్కలకి నీరు పోసి పాదు చేయటం యామినికి తెలియదు. కాని జాజిపూల పందిళ్ళు విరగబూసి ఉన్నాయి. వెదురు పొదలు, వంగి ఉన్న వాటి కొమ్మలకి రంగురంగుల లాంతర్లు. ఉన్నట్లుండి శిరీష విడిపించుకుని పరిగెత్తింది. గుబురు గుబురు నీడల్లోంచి అతను నడిచి వస్తున్నాడు. ఎవరో ఊహించింది యామిని. ఇద్దరూ చేతులు పట్టుకుని ఎక్కడికో వెళ్లారు. యామిని ఒక్కతే అయింది. కాని ఇప్పుడు భయం లేదు. పెద్ద నాగమల్లె చెట్టు చుట్టూ గుండ్రంగా అరుగు కట్టి ఉంది. రెండు జడల్లోనూ మల్లెపూల దండలు పెట్టుకుని లేత నీలం రంగు పరికిణీ జాకెట్టు వేసుకుని ఒక అమ్మాయి అటుగా వచ్చింది. యామిని గుర్తుపట్టింది. ఆమె మీనాక్షి. తాతగారి గదిలో పాత ఫోటో ఉంది, పెద్దది. అందులో రంగులు తెలియవుగాని ఈ బట్టలే వేసుకున్నట్లుంది. ఎంతో దగ్గరి మనిషిలా యామిని పక్కనే కూర్చుంది. ముట్టుకుంటే మామూలుగానే ఉంది. కాసేపు ఆడుకున్నారు కూడా. నక్షత్రాలు చిక్కబడుతున్నాయి. ఎవరో పాడుతున్నారు దూరం నుంచి. ఊహు, వెదురు పొదల్లోంచి దూరే గాలి శబ్దమేమో. నెమ్మది నెమ్మదిగా కళ్ళు మూతలు పడిపోయాయి. పిన్ని లేపుతోంది. లేచి చూస్తే వెన్నెల మసకపారుతోంది. కాసేపట్లో తెల్లారుతుంది కాబోలు. ఇంటికి వెళ్ళాక రెండు రోజులు అదే పనిగా నిద్రపోయింది యామిని. వాళ్ళమ్మ కంగారు పడింది. నాయనమ్మ దిష్టి తీసింది. మూడో రోజుగ్గాని పిన్ని గదికి వెళ్ళలేదు. కృష్ణ నా కలలో వచ్చి చెప్పాడు, అడిగే ముందే చెప్పింది శిరీష. అక్కడికే రాగలడా ఆయన? అక్కడికే. పౌర్ణమి రాత్రి మాత్రమే. వాళ్ళున్న లోకానికి మనదానికి కొన్ని చోట్ల ద్వారాలు ఉన్నాయట భూమి మీద. మన తోటలో ఉన్నది ఒకటి. ఆ తలుపులు నెలకి ఒక్కసారే తెరుచుకుంటాయట. అయ్యో, నాకు రోజూ వెళ్ళాలనిపిస్తోంది. యామినికి అంత గాఢమైన కోరిక ఎప్పుడూ దేనిమీద పుట్టలేదు. కొంచెం నవ్వింది శిరీష. ఇంకా చాలా అందంగానే కనిపిస్తోంది, అలసిపోయినట్లు కూడా. తర్వాత నెలలో వెళ్ళినప్పుడు చాలా సందడిగా ఉంది. అలా అని అంతా స్పష్టంగా ఏమీ లేరు. కనుకొన్లకి అవతలగా కదిలిపోయే ఆకృతులేవో చూపు నిలిపితే అక్కడ ఉండవు.
అది జూన్ నెల ఇరవై ఒకటవ తేదీ. అవును, షేక్స్పియర్ చెప్పిన కల. మీనాక్షి ఉంది. ఇంకెవరో అమ్మాయిలతో ఆడుతోంది. యామిని వాళ్లతో కలిసిందిగాని ఆ ఆట నచ్చలేదు కాసేపటికి. ఆ నాగమల్లె చెట్టు దగ్గరే విచ్చుకుని రాలిన తెల్లటి పువ్వుల మధ్యన కూర్చుని అప్పుడు కనిపించాడతను, శశాంక. వెలుతురు ఒకచోట నిలిచి చిందిపోతూ ఉన్నట్లుగా తక్కిన ప్రపంచం మొత్తం వినమ్రంగా వెనక్కి తప్పుకుంది. ఒకరినొకరు గుర్తుపట్టారు. అవి ప్రారంభ యౌవనపు నిండైన వాకిళ్ళు. ఏ లోటు ఆరాటమూ లేని ఆ సమ్మేళనానికి మానవ భాషలో పేరు లేదు. ఒకరి పక్కనే ఒకరు ఉన్నారనేది మాత్రం తెలుసు. మళ్లీ వెళ్ళగలిగే వరకు అతనే యామిని ధ్యాస. శిరీష విషయం ఎవరైనా పట్టించుకున్నారో లేదో గాని ఈ పరధ్యానం రోజురోజుకీ ఎక్కువవుతుండటం అమ్మా నాన్న ఇద్దరినీ కంగారు పెట్టింది. ఆ శిరీషతో దీన్నెక్కువ తిరగనీయకండే అమ్మా, నాయనమ్మ అక్కరగా హెచ్చరించింది. అప్పటినుంచి మామూలు రోజుల్లో శిరీష దగ్గరికి వెళ్లటం తగ్గిపోయింది. ఆ రాత్రులు ఊయలలలాగా వెండి గొలుసులతో ఆకాశం నుంచి వేలాడేవి కాబోలు. వాటికవి విడిగా. జోరున వాన కురిసేప్పుడు తోటలోపల వెన్నెలే, మరికొంత చలిగా, అంతే. ఆరు పౌర్ణములు గడిచాయి. రాత్రి గడుస్తున్న కొద్దీ చంద్రుడు ఇంకా వెలుగుతుండేవాడు. అతని అడుగుల వెంట కాలం కొనసాగేది. నిమిషాలు పోగుపడిన కానుకల మల్లే తోట అంతా జల్లుకుపోతే బాల్య తారుణ్యాల నడిమి కాలం అలాగా శాంత పరిమళభరితమైంది. సమస్తమొక మెత్తని విభాసం, గాంధర్వపు నిశ్చింత. అతను ఎవరు, ఎక్కడుంటాడు అడగాలని చాలాసార్లు అనుకునేది. కనిపించాక ఆ మాట గుర్తొచ్చేది కాదు. ఈసారి, మళ్ళీసారి. చిట్ట చివరికి ఆ కృష్ణపాడ్యమి మధ్యాహ్నం నిద్రపోయిన శిరీష ఇంక లేవలేదు. ఆ మొహంలో అద్భుతమైన శాంతి, ఆనందము ముద్రించుకుని ఉండిపోయాయి. చూసిన పెద్దవాళ్లు కళ్ళు తుడుచుకున్నారు. లేవదీస్తుంటే తెలిసింది అందరికీ ఎంత కృశించిపోయి ఉందో. యామినికి విచిత్రంగా ఎక్కువ బాధనిపించలేదు. కృష్ణ దగ్గరే ఎప్పుడూ ఉంటుంది కాబోలు ఇక. కొద్ది రోజులు గడిచాక శిరీష గది మొత్తం వెతికింది తాళం కోసం. లేదు, ఎక్కడా లేదు.
ఆ తర్వాతి పౌర్ణమి రాత్రి వెళ్ళింది. తాళం బిగిసిపోయే ఉంది. ప్రయత్నం. అరచేతులు బొబ్బలెక్కి నెత్తురు చిమ్ముతూ తెల్లవారే వరకు కంచె ఇవతలే పడి ఉన్న యామినిని ఎత్తుకు తీసుకువెళ్లారు. ఒట్టి కట్టుకథలుగా కొట్టివేసినవి అన్నీ విపరీతంగా భయపెట్టాయి అందర్నీ. నాయనమ్మని కూడా తీసుకు ఇల్లు తాళం పెట్టి వెళ్ళిపోయారు. కౌలు విషయాలు చూసేందుకు నాన్న వెళ్ళి వచ్చేవాడు అంతే. అమ్మ, నాన్న, నాయనమ్మ విడివిడిగానూ కలిసి నిజాన్ని యామినికి అర్థం చేయించారు. ఇది అది రెండూ నిజమే అవకూడదా? ఒకటి కంటే ఎక్కువ నిజాలు ఉండకూడదా? ఈ ప్రశ్నకి ఎవరూ సరైన జవాబు చెప్పారు కారుగాని ఏళ్లు గడిచే కొద్దీ అది భ్రాంతి అని తనే నమ్ముతూ వచ్చింది యామిని. అసలు అదొక తిరస్కృతి బహుశా బాధ నుంచి తప్పించుకుందుకు. ఐదారేళ్లపాటు కలత నిద్ర కలలు, ఉలికిపడి లేవటాలు. ఆ తర్వాత అలజడి ఉనికిలో కలిసిపోయింది. జ్ఞాపకం దోసిట్లో నింపి దాచిన నీరులాగా జారిపోయింది. జాడ లోపల ఉందో లేదో. ఆరోగ్యంగా పెద్దదైంది. చదువు అయిపోయింది. ఎప్పటిలానే చెప్పుకోదగిన స్నేహితులు ఏర్పడలేదు. పరిచయస్తులకి ఆమె పైన ఫిర్యాదులు లేవు. అప్పటికిక ధైర్యం వచ్చి ఇన్నేళ్ల తర్వాత ఈ ఊరికి, ఈ ఇంటికి అక్కడే దాటిపోవాలనే నాయనమ్మ కోరిక మేరకి ఆ పాత ఇళ్ళు కొన్నిట్లో ఒకరు ఇద్దరు ఉన్నారు. కొన్ని పూర్తిగా శిథిలమైనాయి. ఏటికవతలి అడవినంతా నరికి చేసిన ఇళ్ల స్థలాలు. మళ్లీ తోటలోకి వెళ్ళలేదు. ధైర్యం చాలలేదు. పల్లెటూరి చివర ఆ నిశ్శబ్దంలోకి తిరిగి చదువుకుంటూ, పగటిపూట పక్కనే కళాశాలలో సాహిత్యం పాఠాలు చెబుతూ, కవిత్వం రాసుకుంటూ, ఏమో ఏదో ఒకనాటికి ఆ తలుపులు తెరిచేదేమో. ఏడాది పూర్తవుతుండగా మోహన్ వాళ్ళు వచ్చారు. మనసు పొరల అట్టడుక్కి నెట్టుకున్న శశాంక ఇప్పుడు పైకి వచ్చాడు. నిజంగా అతను జీవించి ఉన్నప్పటి చిహ్నాన్ని చూశాక చాలా కష్టంగా ఉంది, చాలా. ఇరవై నాలుగేళ్ల యామిని అప్పటి పన్నెండు పదమూడేళ్ల పిల్లగా ఏడ్చింది అతని కోసం. ఇద్దరిదీ ఒక కాలం కాదు, ఇన్ని ఏళ్ల ఎడం. ఎక్కడున్నాడు? ఎలా కనిపిస్తాడు?
బాల్కనీలో నిల్చుని దూరంగా కనిపించే తోటవైపుకు చూస్తోంది. చంద్రోదయమైంది. పెద్దగా ఉన్నాడు చంద్రుడు. వెళ్ళి క్యాలెండర్ చూస్తే పౌర్ణమి రేపే. పగటిపూట అక్కడ తిరుగుతూ తాళాన్ని కదిలించి చూసింది. అటూ ఇటూ చూసి రాయి పుచ్చుకు బద్దలు కొట్టింది. చీకటి పడింది. అప్పుడే వెళ్లాలన్న ఆరాటాన్ని బలవంతాన ఆపుకుంది. కాలం అతి నిదానంగా నడుస్తోందా? ఎంతకీ పడుకోరేం వీళ్ళు? రెండు జాముల రాత్రి గడిచింది. వర్షం మొదలైంది. తోటలోపల పడదుగా, గొడుగక్కర్లేదులే. ఒక్క పరుగున లోపలికి. లోపలా కురుస్తోంది వాన. అయినా చెట్లు ఎలాగో ఉన్నాయి. పేరుకేవో ఆకులు, ఒక్క పువ్వు లేదు. అడవితో పాటు అంతా పోయిందా? ఎప్పటికీనా? అవునా? శశి, శశి గొంతెత్తి పిలిచింది. తాము కూర్చున్న చోట్లన్నీ తిరిగింది. మూల మూలలా వెతికింది. లేడు, రాడు. తనెవరో ఎక్కడికి వెళ్లాలో గుర్తులేదు. బావురుమంటూ అరుగుమీద కూలబడింది. ఏడ్చేడ్చి సొమ్మసిల్లిపోయింది అక్కడే. లేచేసరికి వానలేదు. వెన్నెలా మాసిపోతోంది. మళ్ళీ పెద్ద పెట్టున దుఃఖం వచ్చింది. మళ్ళీ పిలిచింది. మళ్ళీ మళ్ళీ. ఆ ఎవరు? జవాబు వచ్చిన వైపుకి పరిగెత్తింది. అతనే. కాస్త పెద్దవాడయ్యాడు. బట్టలు వేరేలాగా వేసుకున్నాడు. ఒక్క ఉదుటిన వెళ్ళి కౌగిలించుకుంది. అతని చేతులు ఆమెను చుట్టుకోలేదు, పట్టుకున్నాయంతే. శశి తెలివి తప్పి జారిపోయింది. కళ్ళు విప్పేసరికి అతను తననే చూస్తున్నాడు. దయగా, కాస్త ముద్దుగా, శశి చూసినట్లుగా. క్షమించాలి, కంగారు పెట్టినట్లున్నాను మిమ్మల్ని. ఇలా ఈ తోటలోంచి వెళితే ఊళ్ళోకి త్వరగా వెళ్ళొచ్చని. ఇంతకీ నా పేరెలా తెలుసు మీకు? ఏమనగలదని? ఇప్పుడే బస్ దిగానండి. మోహన్ వాళ్ళు ఇక్కడున్నారంటే మాకు దాయాదులవుతారు. ఒకసారి చూసి పలకరిద్దామని వచ్చాను. అంటే ఎక్కడుండాలో తెలియక కూడాలండి. వాళ్ళు లేరు, దారి తెలియక. ఊళ్ళో హార్టికల్చరల్ యూనివర్సిటీ పెట్టారు కదా, అందులో ఉద్యోగం. ఇవాళ వెళ్ళి చేరాలి. మాకు ఇక్కడ తోటలుండేవి, నాన్నగారు అమ్మేశారు. అతనికి నెర్వస్గా ఉందో ఏమో గబగబా మాట్లాడేస్తున్నాడు.
మీ పేరేమిటి? అప్పటికి గొంతు పెగిలింది యామినికి. శశిధర్. అవును, ఇతని గురించి ఎప్పుడూ మోహన్ చెప్పినట్లున్నాడు, వీళ్ళ నాన్న ఆస్తంతా పాడు చేశాడని. మీరు శశాంకలాగా ఉన్నారు. అతనికి స్ఫురించింది. అవునా, మా తాతమ్మ మొన్నటిదాకా బతికే ఉంది. ఆవిడ అదే మాట అనేది. అన్ని పోలికలున్నాయా? అచ్చుగుద్దినట్లు. మీకు అతనెలా తెలుసు? ఎప్పుడో పోయాడు కదా అనటానికి మొహమాట పడ్డాడు. ఫోటో చూశాను. ఫోటోలో చూసిన మనిషిని ఎవరైనా తోటలో వెతుకుతారా? ఆ మాత్రం తెలియకపోలేదు అతనికి. కానీ రెట్టించలేదు. మెల్లిగా తనెవరో చెప్పింది యామిని. ఇంకా చాలా చెప్పాలనిపించింది. వింటే నమ్ముతాడని అనిపించింది ఎందుకోగాని. అతను కాదు, అయ్యే అవకాశమే లేదు. కాని ఇతను కొత్తగా లేడు, భద్రంగా అనిపిస్తోంది. మా ఇంటికి వెళదాం రండి పిలిచింది.
ఇది ద్వారబంధం కథ. కథలో చెప్పినట్టు సత్యానికి స్వప్నానికి మధ్య ప్రదేశం నుంచి జన్మించి వస్తారు కొందరు యామిన్లా. అందుకే ఈ కథ కూడా మనల్ని ఆ లోకానికే తీసుకుపోతుంది. ఆ మాటకొస్తే కథలో అన్నట్టు ఇది అది రెండూ నిజమే అవ్వకూడదా? ఒకటి కంటే ఎక్కువ నిజాలు ఉండకూడదా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.